వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల పాడి పశువుల పెంపకందారులు, గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. పాడి పశువుల్లో గొర్రెలు మేకల్లో మూడు రకాల పరాన్న జీవులు ఉంటాయి. దాంట్లో జలగలు ఒకటి, రెండవది బద్దె పురుగులు, మూడవది గుండ్రటి పురుగులు. శరీరం పైన పేలు మిన్నలు లాంటి బాహ్య పరాన్న జీవులు ఉంటాయి. ప్రతి పాడి పశువుల పెంపకందారు కానీ గొర్రెలు మేకల పెంపకందారు కానీ పశు సంపదకు ప్రతి సంవత్సరం మూడు నాలుగు సార్లు డివార్మింగ్ కంపల్సరీ చేయించాలి, చేయిస్తుంటున్నారని అనుకుంటున్నాను. చాలామంది రైతులు వాటి పేడ శాంపుల్ను ల్యాబొరేటరీకి తీసుకెళ్ళి అక్కడ పేడలో ఏ పురుగులు ఉన్నాయి, గుండ్రటి పురుగులు ఉన్నాయా, బద్దె పురుగులు ఉన్నాయా, జలగలు ఉన్నాయా కనుక్కొని దానికి సంబంధించిన మందు తాగిస్తుంటారు. ఇప్పుడు మీకు వీడియోలో కనబడుతున్నాయి ఆ బద్దె పురుగులు, తర్వాత జలగలు ఏ విధంగా ఉంటాయి అన్నది మీకు కనబడుతుంది. ఇక్కడనేమో మీకు ఆ పరాన్న జీవులు వాటిపై ఏ రకాల మందులు పనిచేస్తున్నాయి అన్నది మీకు ఇక్కడ కనబడుతుంది. ఆ పర ఆ పరాన్న జీవుల ప్రకారం ఆ కన్సర్న్డ్ మందు కొనుక్కొచ్చుకొని మీరు వాడుతుంటారు, సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, పశువులకు కానీ గొర్రెలకు కానీ డివార్మింగ్ చేసినప్పుడు ఈ మూడు రకాల పరాన్నజీవులు, దాంతోపాటు పైన ఉన్న పేలు మిన్నలు ఇట్లాంటి బాహ్య పరాన్నజీవులు కూడా నిర్మూలించే ఒక ఏకైక డివార్మర్ ఉంది, best Dewormer, అదే క్లోజెంటాల్. దాని గురించి మాట్లాడదాం. సరే, ఇప్పుడు క్లోజెంటాల్ అనేది చిన్న పెద్ద జలగల మీద పనిచేస్తుంది. అంతేకాకుండా గుండ్రటి పురుగుల మీద పనిచేస్తుంది. గుండ్రటి పురుగుల్లో హిమాంకస్ అని, బూనోస్టోమం అని, ఈసోఫోగస్టోమం అని, తర్వాత ట్రైకోస్ట్రాంగైల్స్, లంగ్ వామ్స్ ఇట్లాంటివన్నీ గుండ్రటి పురుగులు దాని కింద వస్తాయి. బద్దె పురుగులు ఉంటాయి. తర్వాత గోమార్లు, పేలు, గజ్జిని కలిగించే మైట్స్ ఇట్లాంటి శరీరం పైన ఉంటాయి. అంతేకాకుండా గొర్రెలు మేకల్లో ఒక్కోసారి మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, ముక్కుల్లో రంధ్రాల్లో పురుగులు కనబడుతుంటాయి, నేజల్ బ్లాట్స్ అంటారు. అటువంటి వాటన్నిటి మీద ఈ క్లోజెంటాల్ పనిచేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే పశువులు, గొర్రెలు, మేకల శరీరం లోపల బయట ఉన్నటువంటి పరాన్న జీవులను సంపూర్ణంగా నిర్మూలించే దివ్య ఔషధము, దివ్య డివార్మింగు ఈ క్లోజెంటాల్ అన్నమాట. క్లోజెంటాల్ అనేది జై క్లాస్ అని, ఎగ్జినాల్ అని, వెట్ క్లాస్ అని, విర్ క్లాస్ అని, జెన్వెట్ అని రకరకాల బ్రాండ్స్తో దొరుకుతుంది. మాటగా చెప్పగానే బహుశా పాడి పశువుల పెంపకందారులు కానీ గొర్రెలు మేకల పెంపకందారులు కానీ అనుకుంటుండొచ్చు మనసులో, ఆహా ప్రతిసారి పేడ పరీక్ష ఎందుకు, ఆ కన్సర్న్డ్ పురుగుకు కావాల్సిన మందు ఎందుకు తాగించాలి, అన్నిటికీ పనికొచ్చే ఈ మందునే సంవత్సరంలో మూడు నాలుగు సార్లు వాడితే బ్రహ్మాండంగా ఉంటుంది కదా, ఎంత సౌకర్యంగా ఉంటుందని మీరు అనుకుంటుండొచ్చు. కానీ మీరు పప్పులో గాలేసినట్టే ఆ విధంగా అనుకోవడం పొరపాటు. ఏంటంటే ఈ క్లోజెంటాల్ అనేది చాలా కాస్ట్లీ ఒకటి, దాన్ని జాగ్రత్తగా వాడాలి. ఏ మాత్రం అలసత్వం చేసినా అనర్థాలు సంభవించే ప్రమాదం ఉంటుంది. మరి ఎప్పుడు వాడాలి? పశువులను కానీ గొర్రెలు మేకలు కానీ పరాన్న జీవుల బెడదతో బాధపడుతున్నాయి, దానివల్లనే మరణాలు సంభవిస్తున్నాయి అని అన్నప్పుడు ఈ పరాన్న జీవుల రకాలన్నిటి మీద పనిచేసే ఈ క్లోజెంటాల్ వాడాలి. అంతేగాని పేడ పరీక్షలో ఓన్లీ జలగలుంటే అవసరం లేదు, దానికి సంబంధించిన మందు వాడచ్చు. లేదు బద్దె పురుగులు ఉన్నాయంటే దానికి సంబంధించిన నిక్లోజమైడ్ లాంటివి వాడవచ్చు. పశువులు చెరువు శిఖాల్లో, నత్తలు ఉండే ప్రాంతంలో, తుంగ నాచుండే ప్రదేశ ప్రదేశాల్లో మేసినప్పుడు తప్పనిసరిగా వాటికి జలగరోగం వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మిగతా పరాన్న జీవులు కూడా ఆశిస్తాయి. అటువంటి సందర్భాల్లో ఈ క్లోజెంటాల్ వాడితే మంచిది. అలాగని చెప్పి సంవత్సరంలో నాలుగు సార్లు ఈ క్లోజెంటాల్ వాడడం వల్ల కూడా ప్రయోజనం లేదు. నాలుగు సార్లు వాడి పరాన్న జీవుల పట్ల వ్యాధి నిరోధకత పెరుగుతుంది. తర్వాత మీకు అవసరం ఉన్నప్పుడు ఈ మందు వాడినా ప్రయోజనం ఉండదు. కాబట్టి సంవత్సరంలో నాలుగు సార్లు తాగించినప్పుడు ఒకసారి మాత్రమే ఈ క్లోజెంటాల్ మందు తాగించాలి. రెండవది ఏంటంటే పరాన్న జీవులు ఇప్పుడు చెప్పిన మూడు నాలుగు రకాల అన్నీతో ఆ పశువు కానీ గొర్రె కానీ బాధపడుతుంది అన్నప్పుడు మాత్రమే ఈ క్లోజెంటాలు వాడాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే మీరు తొందరపడి తీసుకొచ్చారనుకోండి, డబ్బులు వృధా అవుతాయి. క్లోజెంటాలు ఇంజెక్షన్ రూపంలో దొరుకుతుంది, ట్యాబ్లెట్స్ రూపంలో దొరుకుతుంది అని చాలామంది నోటి ద్వారా తాగిస్తారు. చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి క్లోజెంటాల్ను ద్రవ రూపంలో పశువులకు కానీ గొర్రెలకు కానీ తాగించినప్పుడు కొన్ని విషయాలు మనం గుర్తుపెట్టు. క్లోజెంటాల్ను మనం తాగించినప్పుడు దాని ప్రభావం శరీరంలో ఎక్కువ కాలం ఉంటుంది. క్లోజెంటాల్ తాగించిన తొంభై రోజుల వరకు వేరే డివార్మర్ను వాడాల్సిన అవసరం లేదు. క్లోజెంటాలు చూడి పశువులకు వాడొచ్చు, పాడి పశువులకు వాడొచ్చు, గొర్రెలు మేకలకు కూడా వాడే అవకాశం ఉంటుంది. క్లోజెంటాల్ను ఎక్కువ మోతాదులో వాడినా అవసరం లేకున్నా వాడినా కానీ ప్రమాదమే. వల్ల పరాన్న జీవులు వ్యాధి నిరోధకతను పెంచుకుంటాయి. ఇందాక చెప్పినట్టు భవిష్యత్తులో అవసరమైనప్పుడు ఈ మందును వాడినా కానీ పనిచేయకుండా పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ క్లోజెంటాల్ను విచక్షణ రహితంగా వాడకూడదనే విషయం ప్రతి పాడి పశువుల పెంపకందారు, గొర్రెలు మేకల పెంపకందారు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంజెక్షన్ రూపంలో వాడినామనుకోండి క్లోజెంటాల్ను పశువులకు కానీ గొర్రెలు మేకలకు కానీ పది మిల్లీ లీటర్లకు మించి ఒక దగ్గర చేయకూడదు. ఎక్కువైందనుకోండి డోసు శరీర బరువు ప్రకారం వేరే సైట్లో మెడ దగ్గరే వేరే ప్రాంతంలో చర్మం కింద చేయాల్సిన అవసరం ఉంటుంది. క్లోజెంటాల్ను ఉదయం సాయంత్రం వేళల్లో చల్లటి సమయాల్లో తాగించడం చాలా అవసరం. ఇది తాగించిన తర్వాత చేతులు శుభ్రంగా సబ్బు నీళ్ళతో కడుక్కోవడం అనేది చేయాలి. ఇది క్లోజెంటాల్ వాడేప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. క్లోజెంటాల్ను ఎక్కువ మోతాదులో తెలిసి తెలియక వాడితే సంభవించే అనర్థాలు. సరే, ఇక డోసు విషయానికి వస్తే ఒక మిల్లీ లీటర్ బ్రాండ్లో నూట యాభై మిల్లీగ్రాముల క్లోజెంటాల్ ఉంటుంది. అటువంటి ద్రవాన్ని పాడి పశువులకు ప్రతి మూడు వందల కిలోల శరీర బరువుకు ముప్పై మిల్లీలీటర్ల చొప్పున తాగించాలి. గొర్రెలు మేకలకు ముప్పై కిలోల శరీర బరువు ఉన్నప్పుడు మూడు మిల్లీలీటర్లు తాగించాలి. గొర్రె పిల్లలు మేక పిల్లలు పది కిలోల శరీర బరువు ఉందనుకోండి, అంటే ఒక మిల్లీలీటర్ తాగించాలి. ఫార్మింగ్ చేసేప్పుడు గొర్రెలు మేకల పెంపకందారులు సాధారణంగా పనిచేస్తలేదని పది మిల్లీలీటర్లు తాగించే బదులు పదిహేను తాగిస్తున్నారు, ఇరవై మిల్లీలీటర్లు కూడా తాగిస్తున్నారు. క్లోజెంటాల్ విషయంలో ఆ విధంగా ఎక్కువ డోసులు తాగిస్తే మాత్రం లాభం కంటే నష్టం సంభవిస్తుందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. క్లోజెంటాలు మందు యొక్క ప్రభావం ఒక్కొక్క పశువులో ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి ఆ డోసు జాగ్రత్తగా వాడాలి. పందులకు, కోళ్లకు, కుక్కలకు ఈ క్లోజెంటాల్ వాడడం అనేది చేయకూడదు. ఒక పాడి పశువు సుమారు నాలుగు వందల కిలోల శరీర బరువు ఉందనుకోండి, అటువంటప్పుడు ఆరు గ్రాముల బోలస్ దొరుకుతుంది. ఆ బిల్లని తీసుకొచ్చి ఎంటీ స్టమక్ మీద ఒకసారి వేస్తే సరిపోతుంది. ఇది క్లోజెంటాల్ గురించి. ఇది best Dewormer అని మీరు ఒప్పుకుంటారనుకుంటాను. అందరికీ ధన్యవాదాలు.